హలో అండి, welcome to Vloglife_channel. ఈరోజు నాటుకోడి చికెన్ బిర్యానీ అయితే చేసేసా అండి. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది. అది కూడా నార్మల్ రైస్ చేసేసా. సో ఫస్ట్ అయితే మనం ప్రిపరేషన్ చూద్దాం. ముందుగా చికెన్ ఇలా మంచిగా క్లీన్గా వాష్ చేసుకోవాలి. ఇందులో 2.5 గరిటెల కారం వేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ పసుపు, ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్, పెరుగు వేసుకోవాలి. దీనికి పెరుగుతోనే టేస్ట్ అనేది వస్తుందండి. ఇప్పుడు మనకు ముక్క జ్యూసీ జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం ఈ పెరుగు వేసుకున్న తర్వాత ఈ మొత్తం వీటిని మంచిగా కలపాలి. ఇలా మొత్తం కలిపి పెట్టుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. మంచి రెడ్ కలర్లో వచ్చేంత వరకు. ఇందులో సాల్ట్ వేస్తే ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. ఇలా మంచిగా ఈ విధంగా రావాలి. ఇప్పుడు వీటిని అయితే పక్కన పెట్టేసుకొని మరొక కుక్కర్ తీసుకొని అందులో లవంగాలు, యాలకులు, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకులు, పుదీనా ఆకులు వేసుకొని మనం ఇందాక కలిపి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు చికెన్ మంచిగా 5 నిమిషాల పాటు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. సో వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత విజిల్ పెట్టేసుకొని ఉడికించాలి. మనకైతే ఇక్కడ చికెన్ అనేది చక్కగా ఉడికిపోయిందండి. సో ఈ గ్రేవీ అనేది చిక్కబడేంత వరకు ఫ్లేమ్ ఉంచి అలాగే ఉడికించాలి. సో ఉడుకుతున్నప్పుడు నేను కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఈ మొత్తం లిక్విడ్ దగ్గర పడేంత వరకు ఉడికించాలి. ఇప్పుడు మనకి ఈ చికెన్ అయితే మంచి దగ్గర పడింది. ఇప్పుడు దీన్ని నెక్స్ట్ వేరొక బౌల్లోకి తీసుకుంటున్నా. ఇలా వేరొక బౌల్లో తీసుకొని 70% అయితే అన్నాన్ని ఉడికించుకున్నాను. సో అన్నం కొద్దిగా పలుకు పలుకు మాత్రమే ఉండాలండి, మరి మెత్తగా ఉడకకూడదు. ఇలా ఉడికించుకున్న అన్నాన్ని అయితే ఇందులో లేయర్ మాదిరిగా వేస్తున్నా. ఇలా అన్నాన్ని మంచిగా వేసుకోవాలి. ఇలా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా మొత్తం మంచిగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ఇందాక ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని ఇలా పైన చల్లుకోవాలి. నెక్స్ట్ ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నా. ఇది ఫుడ్ కలర్ కాదండి, కొద్దిగా వేడి వాటర్లో కొంచెం పసుపు వేసి చల్లుకున్న వాటర్ ఇవి. చూసారా, మంచి కలర్ అయితే వచ్చింది. మనకైతే అన్నం అనేది చక్కగా ఉడికిపోయింది. సో ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనకి ఇక్కడ బిర్యానీ అనేది చక్కగా రెడీ అయిపోయింది. చూసారా కలర్ ఎంత బాగా వచ్చిందో, చాలా జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంది చికెన్ బిర్యానీ. ఇది మనం నార్మల్ రైస్తో అయితే చేశానండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.